నమస్తే అండి, నేను rajak. Anil Kumar Yadav గారు జనసేన పార్టీలోకి రాబోతున్నారా? ఆ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలుసా? నిజంగా ఏదో సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ చేస్తున్నారు. జనసేన పార్టీ నాయకులకు తెలుసా? అసలు ఆ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి తెలుసా? ఏంటో మరి అనిల్ కుమార్ యాదవ్ గారు బయటకు వస్తారు, నేను రోజుకు ఈరోజు ఏమో టీడీపీ పార్టీకి అంటగడుతున్నారు, నెక్స్ట్ డే ఏమో జనసేన పార్టీకి అంటగడుతున్నారు, నేను ఏమో వైసీపీ పార్టీ వీరభక్తుడిని, ys jagan అన్న భక్తుడిని అని చెప్పేసి ఆయన చెప్పుకుంటున్నారు. అసలు ఎవరు రాణిస్తారు? ఆయన అన్ని కామెంట్లు చేసినాడు కదా, పవన్ కళ్యాణ్ గారిని ఆ విధంగా మాట్లాడినాడు కదా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి. ఆయన్ని జనసేన పార్టీలో తీసుకుంటారా? నాకు తెలిసి ఉన్న సమాచారం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి ఛాన్సే లేదు అలాంటి వాళ్ళని. ఇది అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రచారం చేసుకుంటున్నారో, లేదంటే టీవీ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్స్, లేకపోతే వెబ్సైట్లు ప్రచారం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. జనసేన పార్టీ నుంచి ఏ ఒక్కడు బయటకు వచ్చి అనిల్ కుమార్ యాదవ్ మా పార్టీలోకి వస్తున్నాడని చెప్పట్లా, టీడీపీ వాళ్ళు వచ్చేసి మా పార్టీలోకి వస్తున్నారని చెప్పట్లా. కానీ మీడియాలో మాత్రం వార్తలు వస్తున్నాయి అంటే ఈయన జనసేనలోకి వెళ్ళబోతున్నాడు, ఈయన టీడీపీలోకి వెళ్ళబోతున్నాడు. దానికి సంబంధించిన మళ్ళీ వివరణ ఇస్తున్నాడు, తాను పార్టీ మారిపోతున్నానని చెప్పేసి కొన్ని మీడియా ఛానల్స్లో దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి. అయితే దేంట్లో ఏ ఛానల్స్లో చేయాలి? ఆ ఛానళ్ళు తమ వ్యూస్ కోసం ఇలా చేస్తున్నాయని చెప్పేసి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారట. నాది వైసీపీ కాదు, నాది jagan పార్టీ అంటూ ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాడంట. jagan ఎలా ఉంటే అలా ఉంటారని స్పష్టం చేశాడు. కొన్ని వ్యక్తిగత పనుల వల్ల రాజకీయాలకు కొన్ని రోజులుగా దూరంగా ఉంటున్నానని అనిల్ కుమార్ యాదవ్ చెప్పుకొచ్చాడు. ఒకవేళ రాజకీయాలకు దూరం కావాల్సి వస్తే ఏ పార్టీ వైపు కూడా వెళ్ళనన్నాడు. త్వరలోనే చురుగ్గా రాజకీయాల్లో పాల్గొంటారని, తనను ఏదో విధంగా కేసుల్లో ఇరికించి జైల్లో పెట్టాలని నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కొందరు నేతలు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ చెప్పడం అయితే జరుగుతుంది. అయితే టీడీపీ అంటున్నారు, లేదంటే జనసేన. సరే, టీడీపీ కూడా పక్కన పెడితే జనసేన అంటున్నారు. అసలు నాకు తెలియగడుగుతా, జనసేన పార్టీలోకి ఈయన ఆహ్వానించేది ఎవరో, జనసేన పార్టీలోకి ఈయన చేర్చుకునేది ఎవరో నాకు అర్థం కావట్లేదు. మరి ఆ వార్తలు రాసేవాడికి తల తిక్కో లేకపోతే నాకైతే అర్థం కావట్లేదు. దీనికోసం లోకేష్ చుట్టూ తిరుగుతున్నానని పేర్కొన్నారు. జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నానని, ఎందరో మహామహులు జైలుకు వెళ్లారని, జైలును చూసి భయపడనని చెప్పేసి మాజీ మంత్రి వ్యాఖ్యానించడం జరిగింది. సో జైలుకి వెళ్తారని చెప్పేసి అంత నమ్మకం వచ్చిందేమో మరి అనిల్ కుమార్ యాదవ్ గారికి. ఇక జిల్లాలో సునకానందం పొందుతున్నటువంటి కొందరు అధికారంలోకి వచ్చామని, తమకు మించిన వీరులు లేరని అనుకుంటున్నారని, ఇలా అనుకున్న ఎందరో కాలగర్భంలో కలిసిపోయారని చెప్పేసి, తాను ఇంకా యువకుడినే అని, మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని ధీమా కూడా వ్యక్తం చేశాడు. అప్పుడు తడాకు చూపిస్తామన్నాడు. పల్నాడుకు వెళ్ళి పోటీ చేసిన తర్వాత అక్కడ ప్రజలు ఎంతగానో ఆదరించారని చెప్పాడు. ఎమ్మెల్యేల కంటే 40,000 ఓట్లు అధికంగా తనకు వచ్చాయన్నాడు. ప్రస్తుతం ఆ ప్రాంతంలోని వారిపై దాడులు చేస్తున్నారని, తాను ఆ ప్రాంతంలో పర్యటిస్తే వారిపై దాడులు చేస్తారని అనుకుంటున్నామన్నారు. అందువల్లే దూరంగా ఉంటున్నానని, ఎన్ని కేసులు పెట్టినా భయపడమని, ఇచ్చింది డబుల్గానే తిరిగి ఇస్తామని చెప్పేసి ఒకప్పుడు బేస్ వాయిస్తో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, nara lokesh గారిని, జనసేన పార్టీని ఎలాంటి మాటలు.
కాలం ఎప్పుడు మన వైపే ఉండదు. ఒకవేళ ఇప్పుడు మీకు ట్రీట్మెంట్ ఇస్తారు వైసీపీ టీడీపీ వాళ్ళు, లేదంటే పగ తీర్చుకుంటారు. రేపు మీరు వస్తారు, మీరు మళ్ళీ పగ తీర్చుకుంటారు. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు వదిలిపెడతారేంటి? ఆ తర్వాత టీడీపీ వాళ్ళు కూడా వదిలిపెట్టరు కదా. మీరు మొన్న చేసిన దాని పర్యవసానమే కదా ఈ రోజున. నూరు మంచిదైతే ఊరు మంచిది, ఎంతో మంచి వాగ్దాటి ఉంది, బేస్ వాయిస్తో చక్కగా మాట్లాడగలం. కానీ ఎంతసేపు ఏంటో మరి ఒక రకమైన రెచ్చగొట్టేటటువంటి స్టేట్మెంట్లు పాస్ చేయడం తక్కువగా, లేకపోతే రాజకీయాల్లో హుందాతనాన్ని మర్చి ఒకనొక టైంకి మాట్లాడడం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా మాట్లాడినాడు ఈయన అనిల్ కుమార్ యాదవ్ గారు. చాలా ఒకప్పుడు ఈయన అభిమానని, పవన్ కళ్యాణ్ గారు అభిమానని, ఆయన అభిమానంగా ఉన్నందుకు సిగ్గుపడుతున్నాను అదని ఇదని ఎన్నో చెప్పినాడు. ఎవరు అభిమానం అవ్వమన్నారు? ఎవరు పైపెచ్చి జనసేన పార్టీ కార్యకర్తలకు హితబోధలు, బ్యానర్లు కట్టకండి, అది కట్టకండి, ఇది కట్టకండి. నాకు తెలిసినంత వరకు మీరు వస్తానన్నా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ప్రయత్నం కూడా చేయరు. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. మరి జనసేన పార్టీ నుంచి ఏ ఒక్కరు బయటకు వచ్చి అనిల్ కుమార్ యాదవ్ మా పార్టీలోకి వస్తున్నారని ప్రచారం అయితే చేయట్లా. మరి ఇవి వార్తలు ఎవరు సృష్టిస్తున్నాడో వాడిని అడగాల్సింది ఇంకా.